అందరికీ నమస్కారం అండి. గోమతి చక్రాలు ఇంట్లో పెట్టుకుంటే ఏమవుతుందో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. చాలామంది ఇళ్లలో గోమతి చక్రాలు పూజా గదిలో కనిపిస్తూ ఉంటాయి. నత్తగుళ్ళ పైన ఉండే దొప్ప మాదిరిగా ఇవి ఉంటాయి. గుజరాత్ రాష్ట్రంలోని ద్వారకలో ఈ గోమతి చక్రాలు ఎక్కువగా దొరుకుతాయి. కృష్ణుడి చేతిలోని సుదర్శన చక్రాన్ని ఈ గోమతి చక్రాలు పోలి ఉంటాయి. అందుకే వీటిని నాగచక్రము, విష్ణు చక్రము అని కూడా పిలుస్తారు. గోమతి చక్రాలను పూజలో ఎక్కువగా ఉపయోగిస్తారు. పూజాగదిలో గోమతి చక్రాలు ఉన్నట్లయితే నరదృష్టి నుంచి బయటపడవచ్చునని చాలామంది నమ్ముతుంటారు. చాలామంది మెడలో గోమతి చక్రాలను లాకెట్గా ధరిస్తుంటారు. ఎర్రగా ఉన్న గోమతి చక్రాలను తాంత్రిక విద్యలలో ఉపయోగించడం జరుగుతుంది. ఈ గోమతి చక్రాలలో ఆరు, తొమ్మిది అనే సంఖ్యలు దాగి ఉన్నాయని ఈ ఈ గోమతి చక్రాలలో ఆరు, తొమ్మిది అనే సంఖ్యలు దాగి ఉంటాయి. శాస్త్రం ప్రకారము ఆరు శుక్రగ్రహానికి చెందింది, తొమ్మిది కుజగ్రహానికి చెందింది. జాతకంలో కుజగ్రహము శుక్రగ్రహము బలహీనంగా ఉన్నట్లయితే వైవాహిక జీవితంలో అనేక ఆటంకాలు ఏర్పడతాయి. గోమతి చక్రాలను ధరించినట్లయితే జాతకంలో కుజ శుక్రుల స్థానాలు బలపడతాయని జ్యోతిష్క శాస్త్రంలో చెప్పబడింది. లక్ష్మీదేవి ఆశీస్సులు పొందటానికి గోమతి చక్రాలను పూజాగదిలో పెట్టుకుంటారు. అలాగే ఒక ఎర్రటి వస్త్రంలో ఈ గోమతి చక్రాలను చుట్టి బీరువాలో పెట్టుకున్నట్లయితే డబ్బుకి ఎలాంటి కొదవ ఉండదు. శ్రీ యంత్రంతో కానీ అష్టలక్ష్మి యంత్రంతో కానీ గోమతి చక్రాలను కలిపి ఉంచాలి. వీటిని శుక్రవారం పూట పూజ చేయాలి. గోమతి చక్రాలు శుక్రగ్రహానికి ప్రతీకగా భావిస్తారు. మొదటిసారిగా ఇంటికి తీసుకొచ్చినప్పుడు ఈ గోమతి చక్రాలను గంగాజలంతో కానీ పసుపు నీళ్లతో కానీ శుభ్రంగా కడగాలి. పరిశుభ్రమైన వస్త్రంతో తుడిచి పూజాగదిలో పెట్టుకోవాలి. గోమతి చక్రం వలన అనేక ఉపయోగాలున్నాయి. ఒక గోమతి చక్రాన్ని మనం తాగే నీళ్లలో ఉంచినట్లయితే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అనారోగ్య సమస్యల నుంచి కూడా విముక్తి లభిస్తుంది. ఒక గోమతి చక్రాన్ని లాకెట్గా ధరించినట్లయితే నరదిష్టి తగ్గిపోతుంది. బాలారిష్ట దోషాలు కూడా తగ్గిపోతాయి. రెండు గోమతి చక్రాలను బీరువాలో కానీ డబ్బులు పెట్టుకునే ప్రదేశంలో కానీ పెట్టుకున్నట్లయితే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. వీటిని దిండు కింద పెట్టుకున్నట్లయితే ఎలాంటి గొడవలు లేకుండా భార్యాభర్తలు అన్యోన్యంగా జీవిస్తారు. ఈ గోమతి చక్రాలను దిండు కింద పెట్టుకున్నట్లయితే ఎలాంటి గొడవలు లేకుండా భార్యాభర్తలు అన్యోన్యంగా జీవిస్తారు. పంటలు సరిగా పండకుండా నష్టాలు వస్తున్నప్పుడు నాలుగు గోమతి చక్రాలను పొడి చేసి దున్నేటప్పుడు పొలంలో వేయాలి. ఇలా చేసినట్లయితే పంటలు బాగా పండుతాయి. ఏదైనా గృహ నిర్మాణం చేసే సమయంలో గర్భస్థానంలో నాలుగు గోమతి చక్రాలను స్థాపించినట్లయితే ఎలాంటి ఆటంకాలు లేకుండా గృహ నిర్మాణం పూర్తవుతుంది. ఇంట్లో నివసించే వారికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఈ గోమతి చక్రాలను వాహనానికి కట్టుకున్నట్లయితే వాహన ప్రమాదాల నుంచి బయటపడవచ్చు.
సంతానం లేని వారికి, తరచూ గర్భస్రావం అవుతున్న మహిళలు ఐదు గోమతి చక్రాలను నడుముకు కట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది. పుత్ర సంతానం కోసం ఎదురు చూస్తున్న వారు ఐదు గోమతి చక్రాలను పారే నదిలో కానీ జలాశయాల్లో కానీ వదలాలి. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఆరు గోమతి చక్రాలను మంచానికి కట్టుకున్నట్లయితే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఏడు గోమతి chakralu ఇంట్లో ఉన్నట్లయితే వైవాహిక జీవితం ఆనందంగా నిండిపోతుంది. ఎనిమిది గోమతి chakralu ఇంట్లో ఉన్నట్లయితే అష్టలక్ష్మి ఇంట్లో ఉన్నట్లుగా భావించాలి. పది చక్రాలు గనక పెట్టుకున్నట్లయితే సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. పదకొండు గోమతి చక్రాలను శివాలయంలో దానం చేస్తే ఉద్యోగంలో ప్రమోషన్ లభిస్తుంది. నాగదోషము మొదలైన కాలసర్ప కాలసర్ప దోషము, నాగదోషం ఉన్నవారు గోమతి చక్రాలను ధరించినట్లయితే దోషం నుంచి బయటపడవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.